మీరు పక్క జరిగిపోండి ముందు. మీరు వదిలేయండి అన్న. హలో గైస్, కొత్త వీడియో అనమాట. ఇప్పుడు మేము పప్పన్నం కాడికి వెళ్తున్నాము. అంటే ఇప్పుడు మార్నింగ్ వెళ్ళాలి. మార్నింగ్ వెళ్ళి అక్కడ కొంచెం చిన్న చిన్న వర్క్స్ అన్నీ ఉన్నాయి. ఆ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని మళ్ళీ వస్తాం అనమాట. సో ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏమేమి చేసినామో మొత్తం మేము వీడియో చేసి పెడుతున్నాము. సో మా రిలేటివ్స్లో ఒకళ్ళది పప్పన్నం ఉందన్నమాట. సో ఇక్కడ పప్పన్నం అంటే ఎంగేజ్మెంట్కి ముందు జరిగేది లేక పెళ్ళికి ముందు జరిగేది అని పప్పన్నం అంటారు. సో అందరం కలిసి అక్కడ వాళ్ళకి హెల్ప్ చేయడానికి వెళ్తున్నాము. సో ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మొత్తం మేము ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి చేసినా మొత్తం ఉంటుంది ఈ వీడియోలో. కమ్, ఇగో ఈ ఆటోలోనే వెళ్తున్నాం. ఇప్పుడు ఈ ఆటోలోనే వెళ్తున్నాము. అందరం కలిసి ఆటోలో కూర్చొని వెళ్ళాలన్నమాట. ఇది వచ్చేసి మేము ప్రకాశం డిస్టిక్లో ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి ఇది నెల్లూరు డిస్టిక్ అనమాట. సో ఇప్పుడు ఈ ఆటోలో అందరం కలిసి ఆడికి వెళ్ళాలి. సో ఈ వీడియో చూడండి, కొంచెం మంచిగా ఉంటుంది. ఇంకా ఇగో ఈ ఆటోకి కొంచెం సెల్ఫ్ ప్రాబ్లం ఉంది, అట్లా తాడేసి లాగాలి. మాక్సిమం ఆటో నడిపేటోళ్ళకి అందరికి తెలుస్తుంది ఇట్లాంటివి.
రైడర్ కాదు, రైడర్. రే నాని లైవ్ పెట్టాడు. లైవ్ పెట్టాడు.
ఉదయాన్న కొంచెం వీడియోకి కొంచెం
ఈ చేత మొన్న నేర్పించిన షర్ట్ వేపియాల్సింది, ఇదే వేసుకొని వచ్చావు.
న్యూ సబ్స్క్రైబర్ అన్న.
మూత పెట్టింది, మూత నువ్వు మళ్ళీ కాపు అలా చిన్న
జడలు వేసుకునేదాన్ని కదా.
రెడీ అయినప్పుడు తమ్ముడు ఒకటి.
కాదు చెయ్యి.
ప్లేట్లు ఇవ్వలేదురా.
కొద్దిగా నీళ్ళు పోయమ్మా.
సాంబార్లు పెట్టుకోండి.
ఇదేంది?
ఆ ఫంక్షన్ అంతా మంచిగా అయింది. మంచిగా అయినాక మేము ఆ నుంచి బయలుదేరి ముందుకు వస్తూ ఉంటే ఈ ఊర్లో మొత్తం ఫేమస్ వచ్చేసి నేరేడు పండ్లు చాలా ఫేమస్ అంట. సో ఇక్కడ దగ్గరలో నేరేడు పండ్ల చెట్టు ఉంది, వెళ్ళి తెంపుకుందామని అంటే ఇదిగో వీడు తీసుకొచ్చినాడు మమ్మల్ని ఆ నుంచి వీడికి. ఈ ఊరు డాన్ అంట వాడు, వాడు తీసుకొచ్చినాడు ఈ ఊరికి. ఆడి ఈ నుంచి లోపలికి వెళ్తే అక్కడ పెద్ద నేరేడు పండు చెట్టు ఉంది. సో ఆ చెట్టు కాడికి వెళ్తే మంచి మంచి కాయలు ఉంటాయి అని చెప్తే ఈ చెట్టు దాకా వచ్చినాం అనమాట. సో ఈ చెట్టు కాడికి వచ్చినాక ఒక్క కాయ కూడా లేదు అసలు ఆ చెట్టుకి. ఈ ఊరు మొత్తం ఫేమస్ వచ్చేసి నేరేడు పండ్లే, కానీ ఈ చెట్టుకు ఒక్క కాయ లేదు. ఏంద్రా ఈ చెట్టుకు ఒక్క కాయ కూడా లేదని చెప్పి వాని తిట్టిన బూతులు బూతులు కాదు వాడిని అని ఒక్కొక్కటి తిట్టిర్రు. ఇంకా ఆ నుంచి కొంచెం ముందుకు వచ్చినాక ఇంకా వేరే చెట్టు ఉంది. ఆ చెట్టు కాడ చాలా కాయలు ఉన్నాయన్నమాట. సో ఈ చిన్న చిన్న సైజు నేరేడు పండ్లు అనమాట ఇవి. మనకు నార్మల్గా మార్కెట్లో పెద్ద పెద్ద సైజు ఉంటాయి, ఇవి చాలా చిన్న సైజు అనమాట. సో ఎవరెవరు కావాలో అందరు కలిసి తెంపుకున్నాము, మంచిగా తిన్నాం అనమాట. సో ఆ నుంచి కొంచెం ముందుకు మేము బయలుదేరి వెళ్తా ఉంటే ఒక దగ్గర Accedent అయింది. సో వాళ్ళకి హెల్ప్ కూడా చేసి, చిన్న దెబ్బలు తాకితే వాళ్ళకి హెల్ప్ చేసి వెళ్ళినాం అనమాట.
కింద.
బండి పట్టుకో జస్వంత్, బండి పట్టుకో. గేర్ డౌన్ చేయి. గేర్ డౌన్ క్లచ్ పట్టుకొని అయితే ఫస్ట్ వెనక కాను. ఆగు, ఆగు. వాడేంద్ర ఆటోని పట్టుకొని వస్తుండు.
అది గైస్, మరి ఈ వీడియో ఈడికే లాస్ట్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Bye bye.